Jai Srimannarayana. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. ప్రహరీ గోడల్లో elevation చేసేటప్పుడు తప్పులు చేస్తూ ఉంటారు. అవి చాలా మటుకు మనం గమనిస్తూ ఉంటాం. ప్రహరీ గోడల్లో ఆర్చెస్ పెట్టడం కానీ, బురుజులు పెట్టడం కానీ ఇట్లాంటివి చేస్తుంటారు. మనకు Agiripalli లో ఒక వర్క్ నడుస్తూ ఉంటుంది. ఆల్మోస్ట్ అది అయిపోచేసింది, ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. అయితే దీనికి వీళ్ళు ప్రహరీ గోడకి ఆర్చి పెడదామని ప్రయత్నం చేసి ఫోన్ చేశారు. ఇట్లా ఆర్చి పెడుతున్నామండి, ఏం చేయాలని అంటే ఒక ఫోటో పెట్టారు. ఇక్కడ చూడండి జాగ్రత్తగా, ఆర్చి వర్క్ నడుస్తుంది. పెంకులు బిగిస్తున్నారు, టెర్రకోట బ్లాక్స్ లాగా పెంకులు బిగిస్తున్నారు. వీళ్ళు అది కట్టిన తర్వాత వాళ్ళకి డౌట్ వచ్చింది, ఇది హైట్ వచ్చిందంటే ఎట్లాగన్నారు. నేను ఆల్రెడీ చెప్పిన ఇంతకుముందు, దీనికి సింపుల్ పరిష్కారం ఏం లేదండి, భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఇట్లా కనుక ప్రహరీ గోడలకు ఆర్చ్ చేస్తే మీరు తప్పకుండా చేయాల్సిన పని, దక్షిణ భాగాలలో నైరుతి భాగాల్లో మనం ప్రహరీ గోడను ఆ ప్రొపోర్షనేట్ హైట్ ఎంతైతే వస్తుందో వాటర్ లెవెల్ తీసుకొని లెవెల్ పైప్ వేసి దాని ప్రకారంగా మనం నైరుతి దక్షిణ భాగాల్లో కూడాను గోడ కట్టేసేయాలి. కట్టేస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. అంతేకాకుండా అది అంతే ఉంచేసి ఐదు అడుగులు ఎత్తు గోడ ఉండి ఇక్కడ మనం పది అడుగులు ఎత్తు లేపినామంటే తర్వాత ఇబ్బందులు అవుతూ ఉంటాయి. కాబట్టి ప్రహరీ గోడల్లో కనుక ఆర్చులు వేసేటైతే తప్పనిసరిగా ఈ జాగ్రత్త తీసుకోవాల్సిందే. జై శ్రీమన్నారాయణ.